హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి వినాయక చవితి అనమాట. అందరికీ happy Vinayaka Chavithi. So food ఇంకా మనము ప్రసాదాలు అవన్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఏమేమి చేశానో అయితే మీకైతే చూపిస్తా. సెవెన్ అవుతుంది, ఫైవ్కే లేచాను నేనైతే.
ఇదిగోండి, ఫస్ట్ అయితే బీరకాయ పచ్చడి కోసం అయితే చేస్తున్నాను. అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి చేయాలి. అలాగే బచ్చల కూర, బచ్చల కూర దగ్గరకు వండడమే అంతే. ఈ ఇవన్నీ చేస్తే మళ్ళీ ఉనగాయ ఉనగాయ కూడా పచ్చడి చేయాలి. ఉనగాయ కూడా పచ్చడి చేసామంటే కథం. ఇంకా తర్వాత ఉండ్రాళ్ళు, అలాగే పాయసం, ఫస్ట్ కర్రీస్, ఈ పచ్చళ్ళు, అదే పచ్చళ్ళు అన్నీ అయిపోయాక తర్వాత ఉండ్రాళ్ళు, పాయసం, అలాగే మోదక్స్ అవన్నీ చేద్దామనేసి ఫస్ట్ అయితే ఇవన్నీ అయితే చేస్తున్నాను. అన్నీ అయితే ఇలా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్లీ అన్ని వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. యాక్చువల్గా అసలు తీద్దామనేసి ఉండే చేసేటప్పుడు, కానీ టైం లేదండి. ఇప్పుడు ఇప్పటికే నైన్ థర్టీ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, మళ్ళీ వీడియో అనేసానంటే లేట్ అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో ఇంకా తీయలేదు. ఇది వచ్చేసి తాలికలు ఉండ్రాళ్ళ పాయసం అనమాట. అయిపోయింది, బెల్లంతో చేసేసాను, పాలు బెల్లం. అలాగే కుడుములు రెడీ అయ్యాయి, మోదక్స్ రెడీ అయినాయి, ఇవన్నీ రెడీ అయిపోయాయి అనమాట. పెరుగు పచ్చడి, వనగాయ పచ్చడి, బచ్చల కూర, అలాగే బీరకాయ పచ్చడి. ఇది వచ్చేసి బెల్లమును కొబ్బరి మోదక్స్ రెడీ చేసినప్పుడు ఇది స్టఫింగ్ లోపల పెట్టేశాను అనమాట. సో ఇది మిగిలింది, ఇది కూడా పెడదాం అన్నట్టుగా ఇది కూడా పెట్టేశాను. అలాగే ఉండ్రాళ్ళు కూడా. సో ఇవన్నీ అనమాట నైవేద్యాలు. ఇంకా అది కూడా పెట్టాలి కదా మనము, ఇది కూడా పెట్టేద్దాం.
ఇంకా నైవేద్యాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. సో మనం రెగ్యులర్గా ఇంట్లో చేసే పూజ అయితే చేసేసుకున్నాక ఇంకా ఆ తర్వాతనైతే వినాయకుని దగ్గరనైతే పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడైతే రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లాస్ట్ హారతి ఇస్తున్నాను. సో కొంచెం వీడియో తీయమంటే మా ఆయన అయితే తీస్తున్నాడు అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను నైవేద్యాలు అన్నీ. టైం అయితే నైన్ నైన్ థర్టీ ఏమో అవుతుందండి, చాలా లేట్ అయిపోయింది. అంత మార్నింగ్ లేసినా కూడా లేటే అయిందండి అన్ని పనులు అయ్యేసరికి. ఒక్కదాన్నే కదా, ఇంకా వాళ్ళిద్దరైతే లేసారు ఇంతకుముందే. సో ఇంకా వాళ్ళని కూడా వాళ్ళు లేసారు. మానిపాపకైతే ఇంకా స్నానం చేయించలే, మా ఆయన అయితే స్నానం చేశాడనమాట. ఇంకా తనే చూసుకుంటాడు మానిపాప అయితే. నేనైతే ఇంకా ఇదిగోండి శారీ, ఇదే శారీ. యాక్చువల్గా వేరే శారీ కట్టుకుందాం అనేసి తీసాను, కానీ ఏమో అండి ఈ పని అంతా అయ్యేసరికి మనం ఒకటి అనుకుంటే ఒకటి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ తెల్లారి మూడ్ చేంజ్ అయిపోతుంది అనమాట. మంచి శారీ కట్టుకుందాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా కట్టుకోలేకపోయాను. ఈ వర్క్ అయ్యేసరికి లేట్ అయిపోయింది, ఇంకా చిరాకు లేసింది అనమాట. ఆ శారీ కట్టుకున్నా కూడా పూజ చేయడం కష్టము, కొంచెం ఆగమాగం ఉంటుంది. పాప ఉంది కదా, కొంచెం ఇబ్బంది అవుతున్నట్టు. ఇంకా నేనైతే పూజకు ఇంకా ఇదే కొంచెం కంఫర్ట్గా ఉంటాయి అనేసి కొంచెం ఈ సాఫ్ట్ క్లాత్సే శారీస్ అయితే కడతా ఉంటాను.
ఇంకా మా మానిపాప కూడా లాలా స్నానం చేసేసిందండి, హెడ్ బాత్ చేసిందనమాట. సో చేపించాడు. ఇంకా ఆమె కూడా ఇగో చూడండి అక్షంతలు అయితే ఇట్లా చుట్టూ తిరిగి అయితే వినాయక దేవుడికి అయితే వేసుకుంటుంది.
ఇదిగోండి ఇంట్లో పూజ అయితే అయిపోయింది. సో ఇంకా వినాయకుని దగ్గరనైతే సపరేట్ పెట్టేసామన్నమాట. ఇంక ఇక్కడ ఇంకా కూర్చొని పూజ చేయడమే. చెల్లురా అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పత్రులు అనేవి వెనకకున్నాయి, వేసేటప్పుడు తీద్దామనేసి ఇంకా ప్లేస్ లేదు కదా ఇక్కడ అన్ని పెట్టడానికి, వేసేటప్పుడు తీద్దామన్నట్టు ఇట్లా పెట్టేసాను. దగ్గర కూర్చో కొంచెం, మళ్ళీ నీకు కూడా అందాలి కదా పెట్టడానికి. లైటింగ్ మంచిగా ఉంది కదా, అక్కడ లైట్ పెట్టినామన్నమాట. ఆ సెల్లు తేనా, ఆ సెల్లు తెస్తే పాటలు వస్తూ ఉంటాయి. సిద్ధి వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, గణపతి బప్ప మోరియా. పైన కూడా గణపతయే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, గణపతి బప్ప మోరియా. ఓం గంగణపతయే నమో. ఎలక కూడా పెట్టాను కొంచెం. ఎలక ఎక్కడ ఉంది? అష్ట వినాయక
సో ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే మనం పీఠం పెట్టేసుకొని ఆ పైన యాక్చువల్గా అయితే మనము నేనైతే ఇగో ఇది వేసానమాట. అంటే ఆకు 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 వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఏదన్నా మనము అరటి దొప్ప అరటి దొప్పలైనా లేదు అనేసి అంటే మోదుగాకు ఇలా ఉంటాయి చూడండి, అవి వేసి మంచిగా వినాయకుడిని దాని మీద బియ్యం పోసేసి వినాయకుడిని పెట్టేస్తారు. కాకపోతే నేను ఇంకా అవి తీసుకురాలేదు, ఇదే ప్లేట్ ఉంటే పెట్టేశాను అనమాట. సో ఇంకా దేవుడి అచ్చులు అనమాట. మనం గణేషుణ్ణి పెట్టేసుకున్నాం కదా, సో మనకి ఇంట్లోకి వస్తున్నట్టు గుర్తుగా గణేషుని అడుగులు అయితే వేసుకుందామని సున్నం జాజు అలా ఇలా కలిపేసి పెట్టేశాను.
ఇలా అన్నమాట. అచ్చు ఇలా వేయాలన్నమాట గణపతి అచ్చు.
సో మనమైతే ఇంకా ఆ పేపర్ ప్లేట్లోనైతే బియ్యం పోసేసుకొని అక్కడ వత్తిపత్తి అనేసి పెట్టేసి పైన వినాయకుడిని అయితే మనమైతే పెట్టేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మనం వత్తిపత్తి మీద మనం ఈ బియ్యం పోస్తాం కదా, సో దాంట్లో పసుపు కుంకుమ అవన్నీ వేసి ఇంకా దేవుణ్ణి అయితే మనము ప్రతిష్ఠించుకోవాలన్నమాట గణపతిని మనము. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకా ఫస్ట్ అయితే మనము పసుపు కుంకుమ వాటర్ చల్లేసి రెగ్యులర్గా ఎలా మనము దీ అదే మనము పువ్వులు పెట్టేటప్పుడు దేవుడికి ఎలా పూజ చేస్తామో మనము అలా మనమైతే ఫస్ట్ వాటర్ చల్లుకొని ఆ తర్వాత పసుపు కుంకుమ అవి వేసేసుకొని దేవుడికి ఫ్లవర్ పెట్టి మనం తెచ్చిన పత్రులు అలాగే పండ్లు నైవేద్యం కూడా ఇంకా నైవేద్యం కాడికి వచ్చిందనమాట. ఇంకా నైవేద్యం అయితే అన్నీ పెట్టేస్తున్నాము. ఇంకా మేమైతే ఇదిగోండి ఒక సైడ్కి పెట్టేసాము. అప్పుడు ఇంకా నైవేద్యాలు పెట్టేసుకొని నైవేద్యానికి కూడా వాటర్ అనేసి చల్లి నైవేద్యం సమర్పయామి అన్నట్టుగా దేవుడికి అయితే ఇలా చూపించాలన్నమాట. ఇంకా మా ఆయన పూజ అయిపోయాక నేను మాన్వి అయితే చేసేసుకుంటాము. ఇంకా మా ఆయన అసలు రెగ్యులర్గా పూజ చేయడు కదా, ఎప్పుడో ఒకసారి కాబట్టి వాళ్ళకి పెద్దగా తెలియదు, అన్నీ చెప్తా ఉంటే చేస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఈ బుక్స్ అవన్నీ పెట్టేశాం కదా మేము, అంటే మన చదువుకు సంబంధించిన పిల్లలవి కానీ ఇప్పుడు మా హస్బెండ్ ఇక డైరీ పెట్టేశాను. అలాగే నోట్ బుక్స్ మానిపాపై తెలుగు రాదనమాట, తెలుగు ఒకటి ఇంగ్లీషు ఆమెకు రాని పెడితే కొంచెం వస్తాయేమో అన్నట్టుగా ఉద్దేశంతో పెట్టేశాను. ఇంకా నాయంటూ ఏం లేవు. అలాగే తరాజు బాట్లు అలా కూడా పెడతారు, కానీ మా దగ్గర లేవు కాబట్టి పెన్ను పెన్సిలు ఇలా పెట్టేశామన్నమాట మేమైతే. వాటికి కూడా బొట్లు గంధం కుంకుమ పెట్టేసి అయితే పెట్టాము. యాక్చువల్గా అయితే ఇంట్లో రెగ్యులర్గా మగవాళ్ళు యజమాని అనేవారు చేస్తేనే పూజ అందరికీ ఫలితం వస్తుంది ఇంట్లో వాళ్ళకి. ఆడోళ్ళు చేశారనుకోండి ఓన్లీ మాకే వస్తుంది అనమాట. మగవాళ్ళు చేస్తే ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేశారంటే మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళకంతా పుణ్యం అనమాట.
కానీ మా ఆయననేమో చేయడనమాట, హడావిడి హడావిడి. ఇంకా మార్నింగ్ వెళ్తాడు కదా ఆఫీస్కి, చెయ్యొచ్చు కొంచెం మార్నింగ్ లేస్తే, కానీ ఇంకా తనైతే ఏడు, ఇక నేనే చేసుకుంటా ఉంటాను. చెప్తా ఉంటాను కనీసం ఒక మంగళవారం అనేసి అన్న చేసేసుకో అనేసి, హనుమాన్ది చేసేసుకో అన్నట్టుగా అంటాను. కానీ ఏమో ఇంకా మళ్ళీ అన్నీ నేనే రెడీ చేయాలండి, అన్నీ నేనే రెడీ చేస్తే ఇంకా తనైతే దీపం ముట్టిస్తారు. ఇక మగవాళ్ళకి ఎట్లయినా కొంచెం మనలాగా నీట్గా చేయలేరు కదా, కొంచెం ఆగమాగమే ఉంటుంది వాళ్ళది. సో దాని బదులు నేనే చేసుకుంటా అన్నట్టుగా నేనే చేయను, అన్నీ రెడీగా పెడితే వాళ్ళు చేస్తారులేండి, కానీ చేయను. ఆ ఇంట్లో ఉన్నప్పుడు చేసేది, కాకపోతే ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇట్లా రెడీ పెడితే చేసేసేవాడు. ఈ ఇంట్లోకి వచ్చాక ఇంకా రెగ్యులర్గా నేనే చేసేసుకుంటున్నాను. ఇలాంటి ఇంకా వినాయక చవితికి అంటే కంపల్సరీ మగవాళ్ళు చేయాల్సిందే. సో అందుకే ఇంక ఇది ఆయన అయితే చేస్తున్నాడు. ఇదిగోండి పంచ కట్టుకొని ఇంకా టవల్ వేసేసుకున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో తిరిగి అక్షంతలు అయితే వేసుకోవాలి కదా, సో వేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను చేసేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి నేను చేసేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ అలాగే పసుపు కుంకుమ ఇలా వేసేసుకొని మనమైతే పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా శారీ అయితే ఇంక ఇదే ఉంచేసుకున్నాను చెప్పాను కదా. ఇంక ఇలాంటి టైంలో ఉన్న శారీస్ కట్టుకోవాలి కదా, మంచిది కదా. పెళ్ళయింది ముత్తైదు కాబట్టి సో కంపల్సరీ శారీ, బ్యాంగిల్స్, బొట్టు ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. పసుపు కాళ్ళకి ఫెస్టివల్స్ అనేసి అంటే కొంచెం ఆ లుక్ అనేది మనకు కనపడాలి కదా. పిల్లలు పెళ్ళి కాని వాళ్ళు అనేసి అంటే డ్రెస్సెస్ వేసినా ఏం కాదు, కానీ ట్రెడిషనల్గా ఉండాలి కదా. ఇంకా మ్యారేజ్ అయింది కాబట్టి ఇలాంటి టైంలోనే కట్టుకోవాలి, రెగ్యులర్గా ఎలా కట్టుకోవట్లేం కదా, ఈ టైంలోనైనా కట్టుకోవాలనేసి కట్టుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే గరక వేసేసుకుంటున్నాను. ఏది ఉన్నా లేకపోయినా మా గణపతికి గరక అంటే చాలా ఇష్టము. సో గణ గణపతికి మాత్రం కంపల్సరీ గరక అనేది పెట్టాల్సిందే అనమాట. ఇంకా సో ఇక్కడైతే ఇంకా నేను అదేమంటారు గణపతి అష్టోత్తర నామాలు చదువుకుంటున్నైతే ఇవైతే వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే గణపతికి ఈ గరక అనేది.
ఇంక ఇక్కడైతే నా పూజ అయిపోయాక గణపతికి అయితే గుంజీలు అయితే తీసాను అనమాట. ఎదురుగా అదే గణపతికి సారీ గణపతికి ఎదురుగా ఉండి తీయకూడదు, సైడ్కి ఉండి తీయాలన్నమాట. సో లేడీస్ కూడా తీయొచ్చండి. అతనికి రాని పని అంటే వినాయకునికి గుంజీలు తీయడం రాదు, ఆయనకు తొండం అడ్డు వస్తుంది కదా, సో తీయనికి రాదనమాట. సో తనకు రాని పని వేరే వాళ్ళు ఎవరు చేసినా తనకు నచ్చుతుంది అనమాట, ఆనందిస్తాడు. సో అందుకే ఇంకా కంపల్సరీ గణపతి గుళ్ళకి వెళ్ళినా లేదు అనేసి అంటే ఇలాంటి చవితి టైంలో కంపల్సరీ గుంజీలు అనేది తీయాలి. సో ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాణిపాపతోటి అయితే ఇక పత్రులు అవన్నీ వేపించేస్తున్నాను అనమాట. ఈ మాణిపాప లంగా బ్లౌజ్ చూసారా? సో ఇది వచ్చేసి మాణిపాప అన్న ఏమంటారు అక్షరాభ్యాసం కోసం తీసుకుందనమాట. అప్పుడు వేశాను, మళ్ళీ మధ్యలో వేయలేదనుకుంటా, ఇప్పుడే వేశాను నేను దీన్ని అయితే. యాక్చువల్గా పైది బ్లౌజ్ వచ్చేసి వేరేది ఉండే, ఒక్కసారికి అదేందో కొంచెం చేంజ్ అయిపోయింది, మొత్తం మచ్చలు వచ్చి అది ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ వేరే క్లాత్ తోటి అయితే కుట్టించాను అనమాట. ఇది కూడా బాగానే ఉంది. సో ఇంక ఇది ఇక చాలా డేస్ అవుతుందిగా అనేసి ఇంక ఇదైతే వేసాను అనమాట తనకి.
తీ one two three four five. Finally మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇది పత్రులు అయితే మనకి కొన్ని దొరికాయి, ఒక నైన్ వరకు దొరికాయండి. అలాగే ఫ్రూట్స్ కూడా ఒక మూడు నాలుగు నాలుగు దొరికాయి. కంపల్సరీ దోసకాయ అనేది కంపల్సరీ పెట్టాలట, అంటే ప్రతిసారి పెడతా ఉంటాంలేండి మేము. కంపల్సరీ దోసకాయ మాత్రం మెయిన్, దోసకాయ ఉండాలి. అలాగే గరక కూడా మెయిన్ అనమాట, గరక కూడా వేసుకోవాలి. ఇంకా అన్ని పత్రులు అయితే మనమైతే వేసేసాము. ఇగో నైవేద్యాలు కూడా పండ్లు పెట్టాము. అలాగే మనం ఇంట్లో చేసిన ఫ్రూట్స్, అదే ఈ మోదక్స్, అలాగే ఇవి ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం, ఇంక ఇవన్నీ పచ్చళ్ళు ఆల్రెడీ చెప్పాను కదా మీకు. సో ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసాము. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, నిన్న మీకు ఒకలాగా డెకరేషన్ అయితే చూపించాను కదా, సో మళ్ళీ కొంచెం కొంచెం చేశాను అనమాట, ఫ్లవర్స్ ఇవి పెట్టేసి. సో ఇదండి ఫైనల్లీ ఈ టైం అయింది. టైం అయితే పదకొండున్నర అవుతుంది టైం వచ్చేసి. సో ఇప్పుడు అయిపోయింది అనమాట పూజ అనేది. మార్నింగ్ సెవెన్కి ఎప్పుడు లేసాను, మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఏమో లేసానండి. సో ఇంకా నైవేద్యాలన్నీ అయ్యేసరికనే మనకు టెన్ థర్టీ వరకు అయిందనమాట. సో ఇంక ఇప్పుడైతే ten thirty time ten thirty వరకు ఒక హాఫ్ అన్ అవర్లో పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనమైతే కింద ఇది వేసుకున్నాను కదా, పీట అనేసి వేసుకున్నాక పద్మ ముగ్గు వేసేసి దాంట్లో ఇస్తారు ఇస్తారాకులు ఇప్పుడు రెడీమేడ్ మనకి దొరుకుతున్నాయి కదండి, అవి ఉంటే అవి పెట్టండి, లేదంటే ఆకుతోటి చేసినవి అయితే మనకు బెటరు. మనకు ఇక నాకు దొరకలేదు కాబట్టి ఏమో తెచ్చుకోలేదు, నేను పెట్టలేదు. ఇంకా అదే ఉంటే పెట్టి దాంట్లో బియ్యం పోసేసి దాని మీద వస్త్రం వేసేసి ఆ వస్త్రం మీద వినాయకుడిని అయితే నిలబెట్టాము. ఇదిగోండి జంజం వేసాము దేవుడికి. ఈ మట్టి వినాయకుడే అండి ఈసారి. ప్రతిసారి మాకు దొరకకపోయేది మట్టి వినాయకుడు, మనకు కూడా తెలియకపోయేది. మేము ఎప్పుడైనా ముందు తెచ్చుకునేది కదా, అదే రోజు వెళ్తే ఇక్కడ సంఘం వైశ్య సంఘం అలా ఉంటాయి కదా, వాటిలో దొరుకుతాయంట. లాస్ట్ ఇయర్ వరకు మాకు పెద్దగా అంత తెలియదు కాబట్టి ఏమో ఉన్నది పట్టుకొని వచ్చేటోళ్ళం. ఇప్పుడు మాత్రం ఈకో ఫ్రెండ్లీ లాగా సో మనకైతే మట్టి గణేష్ దొరికాడనమాట. సో ఫైనల్లీ పెట్టేసుకున్నాము. ఇంకా గణేష్ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇంకా టూ త్రీ డేస్ ముందు పోతే మనం మొన్న నిన్న మొన్న పోతే బా నిన్న పోయినాం కదా, మొన్న తీసుకొచ్చాము. మొన్న అలా పోతేనంటే ఇంకా బాగుండేనట వినాయకులు, చాలా బాగున్నాయి అవి, చూపించారు ఫోటో నాకు తెలిసిన వాళ్ళే. సో బాగుండే, అప్పుడు వస్తే బాగుండు అనేసి అనుకున్నాం. కానీ ఇక మళ్ళీ ఎందుకు యాక్చువల్గా అయితే వినాయకుడిని మనం ముందే తెచ్చుకొని నిద్ర చేయొద్దు అనేసి అని అంటారు ఇంట్లో, కానీ ఇంకా మళ్ళీ సిచ్యువేషన్ మనకి అదే రోజు అనేసి అంటే కుదరదు కదా అన్నట్టు ఇంకా చేసేసామన్నమాట. ఏదో ఒకటి ఇంకా తీసుకొచ్చుకున్నాం, మట్టి దొరికింది కదా, మట్టిది మట్టిది అనుకున్నాం ఈసారి. ఫైనల్గా మట్టిది అయితే మనకైతే గణేష దొరికేశాడు. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా బుక్స్ మాని పాప కూడా బుక్స్ పెట్టేశాము. అలాగే మా ఆయనది ఒకటి డైరీ పెట్టేశాము, దానికి కూడా గంధం కుంకుమ పెట్టేశాను. ఇంకా మానిపాప పెన్సిల్, అలాగే మా ఆయనకు ఒక పెన్ను. ఇంకా మానిపాపకైతే కొంచెం తెలుగు వీక్ ఉంది కదా, మెయిన్గా మనకు రావాల్సిందే తెలుగు భాష, తెలుగు రావట్లేదు అనమాట. ఇంగ్లీష్ వస్తుంది పర్లేదు కానీ తెలుగు రావట్లేదు, సర్లే అన్నట్టుగా ఇంకా తెలుగు పెడదాం, రాదు కదా గణేషుని వేడుకొని <laughs> పెడితే వస్తుంది అన్నట్టుగా ఆ ఉద్దేశంతో పెట్టేశాను అనమాట. సో ఫై ఇదండి గణేషుని పూజ. ఇంకా సాయంత్రం వచ్చేసి మనము కదిలించుకోవడం అవన్నీ ఆ వీడియో కూడా ఉంటుంది, మొత్తం ఎండ్ వరకు చూపిస్తాను ఇంకా వీడియో అయితే. సో ఫైనల్లీ ఇదనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మేమైతే తినేయడమే. ఇంకా లంచ్ రైస్ అయితే పెట్టేశాము, రైస్ అయ్యాక తినేయడమే అనమాట. డెకరేషన్ లుక్ బాగుంది కదండి, చాలా మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు. అంటే ఇంతకుముందు దానికంటే మళ్ళీ ఈ ఫ్లవర్స్ సైడ్కి ఇట్లా డెకరేషన్ చేసినాక మంచిగా కనిపిస్తుంది, అంటే నాకు అయితే నచ్చిందనమాట. ఈ వెనకకి ఇట్లా ఏమంటారు పేపర్వి ఇవి పెట్టాక కొంచెం లుక్ అనేది మంచిగా వచ్చింది. వెనకకు వినాయకుడు వెనక రెడ్ది పెట్టాం కదా, సూపర్ వచ్చిందనమాట లుక్ అనేది. సో ఇదనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ అనమాట. కూర్చో, అగ్గిపెట్టగినట్టుందా? అది అట్లనే ఉండని, అట్లనే కొంచెం ముందుకని ముట్టియాలి అంతే.
దీపజ్యోతిన పరం జ్యోతి దీపో అలకుమే పాపం దీపో అలకుమే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతిర్జనార్దన. ఇల్లు ఒకటి తీసుకో.
నేను ఇస్తా, నేను ఇస్తా.
దీపో హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
చూడేనా?
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
నేను ఇస్తావా?
అట్లా ముట్టియద్దు కానీ ఈ సర్లే తీసినావు కదా, అందుకే అది అగరబత్తి ఇస్తా అనేసి తీస్తా అండి మాన్వి.
ఇంకా
అగ్గిపుల్ల డైరెక్ట్ అసలే ముట్టియద్దట, అది అది తప్పంట.
ఇంకా చేస్తా. ఒకటి ఒకటి ఒకటి.
రెండు పెట్టుకున్నావా ఇంకా? ఒక పువ్వు పెట్టు, అక్కడ ఉందిగా పువ్వు పెట్టి అగరబత్తులు ఎగిలిచ్చు. రెండు రెండు యాలు తీయకు, వద్దు, రెండు చాలు.
ఇంకోటి ఒకటి. ఇంకోటి బిడ్డ.
రోజు ముట్టిస్తాం కదా మళ్ళా దాంట్లో పెట్టేసి కదా. యాక్చువల్గా కదిలిద్దాం అనేసి అనుకున్నాము కానీ ఇంకా కదిలియట్లేదు. సో త్రీ డేస్ ఉంచుదాం అనేసి అనుకొని ఉంచుతున్నాం, చూడాలిగా. ఇంకా రోజు మార్నింగ్ ఈవినింగ్ పూజ చేయాలి కదా, చేసేద్దాం. గంట ఉప్పు బిడ్డ, గంట ఉప్పు.
శిశువా.
ఫ్రెండ్స్ ఇదిగోండి టైం అయితే ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఫైవ్ అవుతుంది అనమాట. సో ఇంతసేపే బయటికి వెళ్ళామన్నమాట, ఒక వన్ అవర్ అయిందనుకుంటా వచ్చి, అంటే వన్ అవర్ వెళ్ళాం బయటికి. సో స్నాక్స్ తినేసి వచ్చామన్నమాట బయట. అట్నే గణేష్ లంచ్ నీకు అనేసి వెళ్ళి మాన్వి మొత్తం ఫుల్ ఎగ్జైట్మెంట్, అంటే ఆ టప్ల సౌండ్ వస్తేనే చూడాలి చూడాలని చూస్తుంది. మాకు రోడ్డు కనిపిస్తుంది కదా, సో తను ఏంటంటే అయ్యో వినాయకుడు వినాయకుడు వెళ్తుంది వెళ్తుందని, చిన్నపిల్లలు కదా చాలా వాళ్ళకు సంతోషం అనిపిస్తుంది అనమాట. సర్లే ఇక బయటికి వెళ్ళి చూపిద్దాం అన్నట్టుగా తీసుకెళ్ళాము అని పాపనైతే. సో ఇదిగోండి మార్నింగ్ నుంచి బౌల్ అయితే ఇన్ని అయ్యాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ తోమాలి. అమ్మ అసలు ఓపిక లేదండి నిజంగా, మొత్తం తోమితే అయిపోద్ది. రేపు సండేనే లే కానీ మెల్లగా చేసుకోవచ్చులే కానీ అలాగే ఉంటే ఇంకా పెరగడం తక్కువ తక్కువ కదా, పెరుగుతూ ఉంటాయి. అది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది కదా, సో తోమేస్తే అయిపోతుంది. అలాగే దేవుడి దగ్గర చూడండి మొత్తం ఎలా ఉందో ఆగమాగం అంతా. దీపం కూడా కొండెక్కించింది అప్పుడే. సో మళ్ళీ రేపు మార్నింగ్ పూజ. ఈ ఫ్రూట్స్ అన్నీ తీసేయాలి, మళ్ళీ బయట ఉంచామనుకోండి అలాగే ఖరాబ్ అయిపోతాయి. ఈ కట్ చేయాలి, ఇప్పుడు కట్ చేస్తా, కొన్ని కట్ చేసి మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది బనానా అవన్నీ. అసలు ఓపిక లేదండి నిజంగా. టూ డేస్ త్రీ డేస్ అనుకోండి మొత్తం ఇవాటి వరకు ఫుల్ వర్క్, ఇంకేడ వర్క్ అయిపోలేదు కదా. ఇగో నైట్ అంతా క్లీన్ చేసి పడుకుందాం అనుకుంటున్నాను, ఏమవుతుందో చూడాలి. మాణిపాపనైతే కింద సారీ కింద వెళ్ళి కింద వాళ్ళతోటి గణేష్ మా గల్లీలో గణేష్ పెట్టారు, సో అక్కడికి వెళ్ళిందనమాట వాళ్ళతో.
సో ఇది వచ్చేసి ఇంకా నైట్ బయట తినేసి వచ్చామన్నమాట. సో అందుకే కొంచెం లైట్గా తినేసి వచ్చాము, అంటే స్నాక్స్ లాగా. ఇంక ఇప్పుడైతే ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి వాటితోటే ఇంకా తినేసి ఇంకా పడుకోవడమే. పెద్దగా ఆకలి అయితే అయ్యట్లేదు. సపే మనం పాయసం కూడా చేసాం, ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా అవే తినేసి పడుకోవడమే అనమాట. యాక్చువల్గా దేవుణ్ణి కదిలిద్దాం అనేసి అనుకున్నాము, సో కదిలియలేదు. త్రీ డేస్ అన్నా ఫైవ్ డేస్ అన్నా ఉంచుకుందాం అన్నట్టు ఇంకా మార్నింగ్ ఈవినింగ్ పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా రోజు వస్తూ ఉంటుంది గణపతి పూజ మార్నింగ్ ఈవినింగ్ది. సో చూస్తూ ఉండండి. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.